జగన్ ఆంధ్ర సద్దామా? లోకేష్ ఆరోపణల వెనుక మర్మమేంటి? రాజకీయాల్లో పోలికలు కొన్నిసార్లు ఆసక్తిని కలిగిస్తాయి, కొన్నిసార్లు ఎబ్బెట్టుగా అనిపిస్తాయి. ఏపీలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూటమి తీవ్ర విమర్శలు చేస్తూ దూకుడు ప్రదర్శిస్తోంది. తాజాగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఇరాక్ నియంత సద్దాం హుస్సేన్ తో పోల్చారు మంత్రి నారా లోకేష్. నాడు ఇరాక్ ను సద్దాం హుస్సేన్ సుదీర్ఘకాలం పాలించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు దేశాన్ని అప్రతిహాతంగా ఏలాడు. అయితే ఆయన ఇరాకీల ఆరాధ్య దైవమని ఆయన వర్గీయులు చెబితే నిరంకుశంగా పాలించారని అమెరికా, యూరప్ దేశాలు ఆరోపించాయి. బాత్ పార్టీ నాయకుడు సామూహిక హత్యలు, అణచివేతకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. ఇరాక్ ను అమెరికా నేతృత్వంలో సంకీర్ణ సేనలు స్వాధీనం చేసుకున్న తర్వాత సద్దాం హుస్సేన్ ను ప్రభుత్వం ఉరితీసి చంపేసింది. సద్దాం హుస్సేన్ చరిత్ర గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్తారు. కానీ సద్దాం హుస్సేన్ బాగ్దాద్ కాపు అన్న వర్షన్ ను బందరు కాపులు విశ్వసించేవారంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ చాలా మంది ఈ ప్రచారాన్ని నమ్మేవారు కూడా ఉన్నారు. అమెరికా జీవాయుధాలున్నాయన్న ఆరోపణలతో నాడు సద్దాం హుస్సేన్ సర్కార్ను కూలదోయగా గత ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్ను టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలిసికట్టుగా పోటీ చేసి ఓడించాయి. అయితే ఇప్పుడు ఆ పోలిక ఎందుకనేగా మీ డౌట్. టీడీపీ ముఖ్యనేత నారా లోకేష్ చేసిన విమర్శలు హాట్ టాపిక్ అవుతున్నాయి. దేశవ్యాప్తంగా ఈ విషయంపై ఇప్పుడు చర్చ సాగుతోంది. అందుకు కారణం ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నారా లోకేష్ సద్దాం హుస్సేన్ తో పోల్చడమే. వైసీపీ అధినేతపై నిప్పులు చెరిగారు టీడీపీ ముఖ్యనేత మంత్రి నారా లోకేష్. నాడు నియంత సద్దాం హుస్సేన్ తరహాలో ముప్పై ఏళ్లు తానే అధికారంలో ఉంటానని జగన్ భావించారని దుయ్యబట్టారు. అందుకే రుషికొండపై విలాసవంతమైన భవనాన్ని కట్టుకున్నారని విమర్శలు గుప్పించారు. రుషికొండపై ఉన్న పర్యాటక ప్రాజెక్టును కాదని జగన్ శీష్ మహల్ గా మార్చారని, తాను సద్దాం హుస్సేన్ అంతటోనన్న భావనలో జగన్ ఉండేవారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన తాత తండ్రి ఇద్దరు ముఖ్యమంత్రులుగా చేశారని, ఇంత పెద్ద పెద్ద గదులతో ఇళ్ల నిర్మాణాన్ని తాను ఎప్పుడూ చూడలేదని లోకేష్ అన్నారు. పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ కూడా రాష్ట్రంపై రెండు వందల కోట్ల జరిమానా విధించిందని గుర్తు చేశారు. జగన్ రుషికొండపై శీష్ మహల్ నిర్మించారని దుమ్మెత్తిపోశారు. వాస్తవానికి వైఎస్ జగన్ది చాలా చిన్న కుటుంబమని, ఆయన సోదరి తల్లిని కూడా ఇంటి నుంచి తరిమేశారని, నలుగురు వ్యక్తులు ఇంట్లో నివసించడానికి ఏడు వందల కోట్లు ఖర్చు చేశారని ఆరోపించారు. ప్రధానమంత్రికి కూడా అంత పెద్ద ఇల్లు లేదని, ఇలాంటి రాజభవనం లాంటి ఇంటిని ఏం చేయాలో టీడీపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఆయన అన్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక చెల్లి తల్లి దూరమయ్యారు. కుమారుడితో ఉండాల్సిన తల్లి విజయమ్మ కుమార్తెతో ఉండడం కూడా మనం చూస్తున్నాం. గత ఎన్నికల్లో కడప ఎంపీగా షర్మిల పోటీ చేసి ఓడిపోయారు. అయినప్పటికీ కుటుంబంలో విభేదాలు కొనసాగుతున్నాయి. జగన్ ఏలుబడిలో పర్యాటక గమ్యస్థానమైన సుందరమైన రుషికొండ కొండల్లో పదెకరాల్లో ప్రభుత్వ ప్రాజెక్టులను కాదని సీఎం కార్యాలయం కోసం నిర్మాణాలు చేశారని టీడీపీ ఆరోపిస్తోంది. రుషికొండ ప్రాంగణంలో నాలుగు బ్లాక్లలో కాంప్లెక్స్లలో విలాసవంతమైన ఇంటీరియర్లు, ఇటాలియన్ ఫ్లోరింగ్, ఖరీదైన ఫర్నిషింగ్లు సంచలనం కలిగించాయి. వందల కోట్ల రూపాయలతో ఇలాంటి నిర్మాణం అవసరమా అన్న చర్చ మొదలైంది. అయితే అది ప్రభుత్వం కోసం కట్టిందని, టీడీపీ చేసిన దుబారాతో పోల్చితే జగన్ చేసిన ఖర్చు కనిపిస్తోందని వైసీపీ నేతలు సమర్థించుకోవడాన్ని కూడా మనం గమనించాలి.